AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
మచ్చలేని నాయకుడిపై నిందలు వేస్తే సహించేది లేదు. ఎన్టీవీ కథనాలపై హెచ్చరించిన టీడీపీ నాయకులు. తుని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడికి, ఎమ్మెల్యే యనమల దివ్యకి బ్రాందీ షాపుల ద్వారా ఇసుక మట్టి ద్వారా ప్రతి నెల ముడుపులు అందుతున్నాయన్న ఎన్టీవీలో ప్రసారమైన కథనాలపై తుని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మండిపడ్డారు. కాకినాడ జిల్లా తునిలో కూటమి కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పార్టీ సీనియర్ నాయకుడు చింతమనేడి అబ్బాయి ఎన్టీవీలో వచ్చిన కథనాలను అవాస్తవమని, వాస్తవాలు తెలుసుకుని ప్రసారం చేయాలని, కొద్దిమంది ఛానళ్లను అప్రతిష్టపాలు చేయడానికి ఇలాంటి కథనాలను ప్రోత్సహిస్తారని అన్నారు.
మరి మీడియా వారికి మరి ముఖ్యంగా ధన్యవాదాలు. అలాగే పాత్రికేయులన్నా ఛానల్స్ అన్నా తుని తెలుగుదేశం పార్టీ వారికి కానీ మరి నాయకులకి మాకు కానీ అందరికీ కూడా అపారమైన గౌరవం, అపారమైన అభిమానం కూడా. అలాగే ఎంతో గౌరవంతో వాస్తవాల్ని ప్రజలకు చూపించాలన్న ఉద్దేశంతో, అలాగే తప్పులను కూడా నిజంగా నిర్ధారించి తప్పులను కూడా ఎత్తు చూపే మీడియాలు అన్న మాకు చాలా గౌరవం. ఆ గౌరవాన్ని మేము ఎప్పుడు నిలబెట్టుకుంటాం. ఆ గౌరవం ఎప్పుడు కూడా మీడియా వారికి ఇస్తాం. అలాగే ఛానల్స్ వారు కానీ మరి రిపోర్టర్లుగా వ్యవహరించేవారు కానీ ఆ గౌరవాన్ని కూడా పెంపొందించుకునే విధంగా ఉండాలి, స్థాయి దిగజార్చుకునే విధంగా ఉండకూడదు. ఈ రోజున ఎప్పుడు నిన్న మరి వాస్తవాలకు విరుద్ధంగా అసత్యాలు చూపించి అబద్ధాలు చెప్పి నిన్న వార్త ప్రచురించడం జరిగింది. అది నిన్న ఎన్టీవీలో మరీ ముఖ్యంగా ఒక 3-4 పాయింట్లు పచ్చి అబద్ధాలు మరి టీవీ ద్వారా చూపించడం జరిగింది. దానికి వివరణగా మరి తుని నియోజకవర్గంలో అవినీతి రహితంగా, అవినీతికి విరుద్ధంగా 40 సంవత్సరాల నుండి ఉన్నటువంటి మచ్చలేని నాయకుడు యనమల రామకృష్ణుడి గారు వారి తనయురాలిగా దివ్య గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఈ నియోజకవర్గంలో పరిపాలన అవినీతి రహితమైన పరిపాలన జరుగుతుంది. దానికి అందరూ కూడా తుని ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. మరి ఇందులో భాగంగా నిన్న ఎన్టీవీలో తునిలో బ్రాందీ షాపులన్నీ తెలుగుదేశం వారికి వచ్చాయి, బ్రాందీ షాపులన్నీ తెలుగుదేశం వారే దక్కించుకున్నారు, తెలుగుదేశం వారు దక్కించుకుని నెల నెల ఎమ్మెల్యే గారికి మామూలు ఇస్తున్నారనేసి అసత్యాలు చూపించడం జరిగింది. మరి దీనికి తునిలో 20 షాపులు వస్తే లోకల్గా ఉన్న వారికి 9 షాపులు మాత్రమే వచ్చాయి. ఉన్న 11 షాపులు కూడా ఏలూరు వారికి, కాకినాడ వారికి, అమలాపురం వారికి, రాజమండ్రి వారికి, అలాగే తునిలో వైఎస్ఆర్ నాయకులు కూడా షాపులు టెండర్లో రావడం జరిగింది. మరి మీరు నిజ నిజాలు తెలుసుకోకుండా మచ్చలేనటువంటి నాయకుల మీద, మచ్చలేనటువంటి పార్టీ మీద బురద జల్లాలన్న ఉద్దేశంతో మామూలు ఇస్తున్నారని మీరు అంటున్నారు. మీరు ఏ ఛానల్ ద్వారా అయితే మీరు వివరించి ఇచ్చారో ఆ ఛానల్ వారు వచ్చి మీరు ప్రతి షాపు టెండర్లో ఎవరైతే దక్కించుకున్నారో వారిని అడగండి, నిజాలు తెలుసుకోండి. అంతే తప్ప అబద్ధాలు చెప్పి మీ స్థాయి దిగజార్చుకోకూడదని కూడా మీ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం. అంతేకాదు, మరి బెండపూడి దగ్గర 300 ఎకరాలు ఎయిర్పోర్ట్ వచ్చింది, దాన్ని ఎరచూపి కన్వర్షన్ 300 ఎకరాలు చేశారు. ఒక్కో ఎకరం దగ్గర విపరీతమైన డబ్బులు తీసుకున్నారని ఒక ఆరోపణ చెప్పారు. ఆరోపణ చూసే ముందు వాస్తవాలు తెలుసుకోవాలి. ఎయిర్పోర్ట్ అని ప్రకటించిన మరుక్షణం పరిశీలిస్తున్నాము ఎయిర్పోర్ట్ స్థలాన్ని అన్నదప్పుడు బెండపూడిలో ఉన్నటువంటి రైతులు, భూముల తాలూకు రైతులందరూ కూడా అన్ని పార్టీల వారు యనమల రామకృష్ణుడి గారిని ఆ రోజు వచ్చి కలిస్తే రామకృష్ణుడి గారు కలెక్టర్ గారితోటి, సీఎం గారితోటి నేను మాట్లాడి మీకు న్యాయం చేస్తాను, మీ భూములు పోతాయన్న భయం వద్దు, మీ భూములు కోల్పోతారన్న భయం వద్దనేసి ఆ రోజు సుమారు తేటగుంట పార్టీ కార్యాలయానికి 200 మంది రైతులు రావడం జరిగింది. రైతుల సమక్షంలో
మాజీ షుగర్ ఫ్యాక్టరీ చైర్మన్ సుర్ల లోవరాజు మాట్లాడుతూ మచ్చలేని నాయకుడిగా ఎదిగిన యనమల రామకృష్ణుణ్ణు నియోజకవర్గంలో మచ్చ తీసుకురావడానికి తప్పుడు కథనాలతో ప్రచారం చేయడం తప్పని, ఇలాంటి కథనాలు పునరావృతమైతే పరువు నష్టం దావా వేసే పరిస్థితి ఏర్పడుతుందని అన్నారు.
మీడియా ప్రతినిధులకు నమస్కారం. ముందుగా ఎన్టీవీ వారు నేను ఇచ్చిన ప్రెస్ నోటు మీరు కింద స్థాయిలో పరిశీలన చేశారా చేయలేదా? పరిశీలన చేస్తే ఎవరిని అడిగారు? అడిగిన వారిని ఎవరైనా ముందు ఒకసారి ఫోటో కూడా మాకు పెట్టండి. ఎందుకంటే లెక్కల మీద చెప్పారు, అందులో మీ వైఎస్ఆర్ బ్యాచ్ కూడా ఉంది.
అందరూ కలిపి చేసుకునే వ్యాపారం, దానికి 2.5 లక్షలు షాప్ కన్నారు. ఎక్కడైనా నిరూపించగలిగితే మీరు ఏ శిక్ష చేసినా దానికి మీరు రెడీగా ఉన్నాం. తర్వాత గ్రావెల్ గురించి చెప్పారు, అబ్బాయి గారు చెప్పారు గ్రావెల్ గురించి ఎంత కట్టడం మైనింగ్కి. కానీ రామకృష్ణ గారు కానీ దివ్యమ్మ కానీ ఇదే పార్టీ కార్యాలయం ఓపెన్ అయినప్పుడు స్టేజ్ మీద చెప్పారు ఏమని, పునాదులు కప్పు కొట్టుకున్న వాళ్ళు ఎవ్వరికీ కూడా మైనింగ్ కూడా కట్టవసరం లేదు. నేను మైనింగ్ వాళ్ళతో మాట్లాడాను, పునాదులన్నీ కూడా ఫ్రీగా కప్పెట్టుకోండి, కానీ కమర్షియల్ సైట్లు కానీ ఫ్యాక్టరీలు కానీ ఏమైనా ఉంటే మైనింగ్ డబ్బు కట్టుకొని తోలుకోండి తప్ప ఎవడన్నా తప్పుకెళ్తే మన కార్యకర్తను కూడా నేను క్షమించను అని చెప్పాడు ఆయన. తర్వాత కోడి పందాల గురించి మాట్లాడారు. కోడి పందాలు అనేది తమిళనాడులో జల్లికట్టు ఎలాగుంటుందో మన ఆంధ్రాలో కోడి పందాలు ఒక ఆనవాయితీ. ఓన్లీ సంక్రాంతి వరకే అది జల్లికట్టు అట్లాగా తమిళనాడు, ఇక్కడ మంది. ఈ యొక్క కోడి పందాలు అనేది ఆ సంక్రాంతి 3 రోజులు ప్రభుత్వం చూసి చూడనట్టు వదిలేస్తుంది. అది గ్రామాల్లో నాయకులు ఆ పందాలు ఆడించుకొని ఆ ఊర్లో ఉత్సవాలు చేయించుకుంటారు. దాని నిమిత్తం కోటి రూపాయలు వసూలు చేశారు రామకృష్ణ గారు లేకపోతే దివ్యమ్మ గారు అని చెప్తున్నారు. ఎవరైనా ఏ ఊర్లోనో ఒక కార్యకర్తను మీరు పిలిచి మీరు వసూలు చేసిన డబ్బులు లేదా మీరు ఆడిన కోడి పందాల డబ్బులు మీరు ఎమ్మెల్యేకి ఇచ్చారా అనేది ఒకరితో చెప్పించండి. చెప్పించి ఆ ఫోటో చూపించండి. మీరు స్టోరీ వేస్తున్నారు, ఏ స్టోరీలు పాత ఫోటోలు వేసి ఇలా చేశారు ఇలా చేశారు అవి కాదు. మీరు వాస్తవం మాట్లాడండి. మేము ఇప్పుడు వాస్తవం చెప్తున్నాం. ఎవరైనా కోడి పందాల గురించి ఒక్క మనిషి, ఎందుకంటే ఏ ఊరు నాయకులు ఆ ఊర్లో పందాలు ఆడించారు, ఆ ఊర్లోనే పండగ 3 రోజులు చేసుకున్నారు, ఆ పండగకి ఆ వచ్చిన రూపాయినో అర్ధ రూపాయను దానికి ఖర్చు పెట్టారు. రామకృష్ణ గారు ఎప్పుడు అలా దానికి ఎప్పుడు సపోర్ట్ చేయరు. ఇంకా ప్యాకార్ల గురించి చెప్తున్నారు మీరు. అసలు గత ప్రభుత్వంలో క్లబ్బులు నడిచేవి, ప్యాకాట్లు నడిచేవి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్యాకాట్ అని ఉండకూడదని రామకృష్ణ గారు మరీ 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 చెప్పడం జరిగింది. దివ్యమ్మ గారు మరీ మరీ చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రజలు పాడైపోతారు, అది ఆడుకునేది గంట 2 గంటలు కాదు, డబ్బులు పాడైపోయి ఆర్థికంగా దెబ్బతింటారు. మన నియోజకవర్గంలో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, తగాదాలు గొడవలకు ఉండకూడదు, అన్ని ప్రశాంతంగా ఉండాలంటే ఈ యొక్క ఇల్లీగల్ కార్యక్రమాలన్నీ కూడా తగ్గాలనేది రామకృష్ణ గారి ఆలోచన. అందులో భాగంగానే అవి కూడా తగ్గించడం జరిగింది. ఇంకా మీరు చెప్పేది ఏంటంటే ఎయిర్పోర్ట్స్ గురించి. ఎయిర్పోర్టు అసలు ఇక్కడ రాలేదు, కన్వర్షన్ అయిపోయింది, 12 కోట్లు మారిపోయింది, చేతులు మారిపోయాయి. అందుకని ఇందాక అబ్బాయి గారు చెప్పారు, ఆ 12 కోట్లు ఎక్కడొచ్చాయి, ఎవరో కన్వర్షన్ చేసుకున్నారో దానికి మీరు ప్రూఫ్ ఇవ్వాలా మాకు.
ఎందుకంటే మీరు చెప్పింది ప్రతిదీ కూడా ఎలిగేషన్. మీ ఎలిగేషన్లు ఏంటంటే అన్నీ కూడా ఇల్లీగల్గా లేని ఉన్నట్టు సృష్టించారు మీరు. మీ ఛానల్ మీద మంచి అభిప్రాయం ఉన్న ప్రజలు కూడా ఇప్పుడు తప్పుడు అభిప్రాయం వచ్చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మా తెలుగుదేశం కేడర్ అందరూ కూడా ఎలా ఉందంటే అందులో ఒక్కటి కూడా నిజం ఉంటే ఇంకొక పావలా అర్ధ రూపాయి కలిపిన అర్థం ఉంది, ఒక్కటి కూడా నిజం లేదు, ఈ రకంగా చేశారు, అది చాలా తప్పు అని చెప్పేసి ఇవాళ కేడర్ అంతా కూడా చాలా కోపంగా ఉన్నారు. అని చెప్పి మిమ్మల్ని కోరేది ఒకటే, ఏదైనా వాస్తవాలు తెలుసుకోండి. ఒకవేళ తప్పు ఉంటే మా మీద కూడా తప్పు ఉంటే మీరు రాయండి. రామకృష్ణ గారు అసలు మమ్మల్ని కూడా క్షమించరు. ఎందుకంటే ప్రతి ఊర్లో ప్రతి కార్యకర్త బాగుండాలి, ప్రతి నాయకుడు.
తుని మున్సిపల్ మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ మాట్లాడుతూ 2019 నుంచి 2024 వరకు జరిగిన గ్రావెల్ కుంభకోణాలు, లిక్కర్ స్కాములు, పేకాట క్లబ్లు అవన్నీ అప్పటి రోజులని, ఇప్పుడు అలాంటివేమీ జరగలేదని, ప్రశాంతంగా పాలన జరుగుతుందని, వాస్తవాలను అవాస్తవాలుగా చిత్రీకరిస్తే కూటమి నాయకులెవరూ ఊరుకునే ప్రసక్తే లేదని అన్నారు.
రగిలిపోతున్నారు. మీ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏ ఉధృతంగా తలెత్తకుండా ఎవరికి ఏ విధమైనటువంటి గొడవలు కానీ ఇది కానీ జరగడానికి ఏ ఆస్కారం లేకుండా ఈరోజు ఖండన అవ్వడం కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా రామకృష్ణ గారు తుని నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలుమూడు జిల్లాల నుంచి కూడా అందరూ కూడా ఫోన్ చేసి ఈరోజు ముక్త కంఠంతో ఈ విషయాన్ని ఖండిస్తున్నారు. మరి ముఖ్యంగా అసలు మరి ఎన్టీవీ వాళ్ళకి బుర్ర బుద్ధి ఉందో నాకు అర్థం అవటం లేదు. అసలు ఈ రాష్ట్రంలో ఫస్ట్ ఇసుక ఫ్రీ, గ్రావెల్ ఫ్రీ పెట్టింది తుని నియోజకవర్గం యనమల రామకృష్ణుడు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంకా ప్రకటించలేదు, ఇస్తానని ఎలక్షన్ టైంలో ప్రకటించారు. కానీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే 2-3 నెలల్లో వెంటనే ప్రవేశపెట్టింది యనమల రామకృష్ణ గారు. కావాలంటే మీరు ఆలయాలు ఎదసలు చెప్పి ఎదో నాటకాలు ఎదో ప్రచారాలు కాకుండా ఇక్కడ తునిలో ఉన్నట్టు ట్రాక్టర్ యూనియన్లు ఉన్నాయి, రెండేళ్ళు బళ్ళు వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళని వెళ్ళి ప్రశ్నించండి, మీరు నాయకులు డబ్బులు ఇస్తున్నారా లేకపోతే ఫ్రీగా తెచ్చుకుంటున్నారా అన్నది మీరు తెలుసుకుని ఆడండి ముందు. అది లేకుండా ఇదేంటి తప్పుడు ప్రచారాల్లో తప్పుడు ఇదిలోని వాళ్ళు ట్రాక్టర్ గ్రావెల్కి 370 రూపాయలు మైనింగ్ వాళ్ళు కడుతున్నారు. వాళ్ళు ఫోన్ ద్వారా ఫ్రీ చేస్తున్నారు, ఫోన్ ద్వారా వాళ్ళకి మెసేజ్ వెళ్తుంది. అవన్నీ ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు ట్రాక్టర్ యూనియన్ ట్రాక్టర్లో నడిపే వాళ్ళు అందరూ తెలుగుదేశం వాళ్ళే కాదు కదా, అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు అందరూ ఉన్నారు. వాళ్ళని ముందే వాళ్ళ దగ్గర సమాచారం సేకరించండి, తప్పు అయితే అడగండి. ఇసుక ఫ్రీగా తోలుకుంటున్నారు, గ్రావెల్ ఫ్రీ, మైనింగ్ వాళ్ళు డబ్బులు కడుతున్నారు. ఎవరు గత గవర్నమెంట్లో నాయకులు కట్టేవారు, ఇవాళ మైనింగ్ కడుతున్నారు. ఇవేమి తెలుసుకోకుండా అసందర్భంగా పేలాపంలో అసందర్భంగా పేలడం ఇది కాదు. ఇది లెక్క నుంచి అంటే నెలకి 50 లక్షల, ఒక షాపుకి 2.5 లక్షలట, నెలకి 50 లక్షలట. ఎవరో బాబు ఇచ్చేసేవాడు? అసలు మీకు బుర్ర ఉందా బుద్ధి ఉందా? గవర్నమెంటే దాని ఫీజు 2.5 లక్షలు.
నెలకి 2.5 లక్షలు షాపు గవర్నమెంట్ ఫీజు. నువ్వు ఒక నాయకుడికి ఒక షాపు 2.5 లక్షలు ఇచ్చేస్తాడా? ఏది ఇస్తాడు? పనికి మాలి అదవా, పనికి మాలి రాత్రి కాబట్టి అన్నం సందడి పోనీ నిక్కచ్చిగా ఏమైనా ఉన్నదంటే విమర్శించండి, దాని తప్పులేదు. ఎందుకు ఆ పనికి మాల రాత్రి పనికి మాల రాత్రులు ఉన్నాయి? 2.5 లక్షల రూపాయలట. 5 లక్షలేమో నెలకి లైసెన్స్ ఫీజు ఉంటే 2.5 లక్షలు ఇచ్చారా? రేట్లు ఎంఆర్పీకి అమ్ముతున్నారా లేదా ఇష్టం వచ్చినట్టు అమ్ముతున్నారా? రేట్లు రాష్ట్రం మొత్తం ఏ రేటు అమ్ముతున్నారు, తుని నియోజకవర్గంలో కూడా అదే రేటు అమ్ముతున్నారు. మరి ఆ పనికి మాల రాత ఎందుకు? రేట్లు అమ్మేసుకుని మాకు 2.5 లక్షలు ఇచ్చేయండి అని చెప్పాడు. నువ్వా మధ్యవర్తి, నువ్వు మయా నుండి ఒప్పించావా బ్రాందీ షాపులలో వాళ్ళకని? మీ వైఎస్ఆర్ గవర్నమెంట్ వాళ్ళు, వైఎస్ఆర్ నాయకులు కూడా అన్ని షాపులు వచ్చాయి. వాళ్ళు ఏరు చెప్పమను, మీ ఎన్టీవీ దగ్గరికి వచ్చి కానీ మేము ఇచ్చేలా సాక్షి టీవీలో చెప్పమను, ఉన్న టీవీ ఉన్న ఛానల్ దగ్గర రాకపోతే ఇక మేము ఇచ్చామని. పనికిమాల రాత్రి పనికిమాల పేలపంలోనే అన్ని సబ్జెక్టులు ఇంకా ఉన్నాయి, అన్ని వివరించారు. కానీ మేము ముఖ్యంగా ప్రెస్ మీట్ పెట్టింది ఏంటంటే, రేపు ఎన్టీవీ వారికి కానీ ఏదైనా ఎటువంటి పొరపక్షాలు కానీ మా రామకృష్ణ గారి అభిమానుల వల్ల ఏదైనా హాని జరగకూడదని ప్రెస్ మీట్ పెట్టి ఖండిస్తున్నాం. ఇంకా ఇదే విధంగా ముందుకెళ్లారంటే మేము కంట్రోల్, మా కంట్రోల్ తప్పిపోతుంది, మీకు మీ కంట్రోల్ లేకుండా పోతుంది. చూసుకోండి.
పరువు నష్టం కూడా.
అదే విధంగా ఇదే ఛానల్ ఇదే విధంగా వెళ్తే మీ పరువు నష్టం కూడా వేస్తామని కూడా ఈ సందర్భంగా భక్తి టీవీ పెట్టారు. ఎందుకు ఎలాంటి పనికిమాల రాతలు రాయడానికి? భక్తి టీవీలో ఎన్నో చెప్తున్నారు. ఏ మీ భక్తి టీవీ ఛానల్లో విదేశీయులకు ఆడపిల్లల్ని పంపించేస్తున్నారు నేను అనొచ్చా? ఎందుకు ఆ పనికిమాల మాటలు మాకు ఎందుకు, మాకు తెలియని ఎందుకు? మేము చాలా అనొచ్చు, విమర్శించవచ్చు. కానీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందన్న విషయం దృష్టిలో పెట్టుకొని ఈ ఖండన ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా ముందుకు ముందుకు వెళ్ళారంటే రాబోయే రోజుల్లో మీ ఛానల్ మీద పరువు నష్టం వేస్తామని రామకృష్ణ గారి అభిమానులు ఊరుకోరని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
మాజీ మున్సిపల్ చైర్మన్ కుసుమంచి శోభారాణి భర్త సత్యనారాయణ మాట్లాడుతూ వాస్తవాలేవో అవాస్తవాలేవో తెలుసుకుని ప్రచారం చేస్తే ఛానల్కు మంచి పేరు వస్తుందని, ఇటువంటి తప్పుడు కథనాలతో వార్తలు ప్రచురిస్తే చూసేవాళ్లు నవ్వుతారని అన్నారు.
మీడియా మిత్రులకి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజున అందరూ చూడడం జరిగింది ఎన్టీవీ వారి యొక్క అవాస్తవ వారి యొక్క ప్రచారాలు, వారి యొక్క రేటింగ్ పెరగడం కోసం, అయితే వాళ్ళ యొక్క వ్యూయర్స్ సంఖ్య పెరగడం కోసం వాస్తవం కానటువంటి న్యూస్ని వాళ్ళు ప్రసారించడం జరిగింది. ఏ ఒక్క విషయం ఏదైనా వాళ్ళు చేసిన ఆరోపణలో ఏ ఒక్కటైనా వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయా, వాళ్ళ దగ్గర ఏమైనా తగినటువంటి సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా, లేనటువంటి ఆరోపణలు చేశారో చాలా బాధాకరం. అది తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా చెప్పాలంటే యనమల రామకృష్ణ గారి యొక్క నాయకత్వంలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో వారి కుమార్తె అయిన దివ్యమ్మ గారిని ప్రజలు అత్యధిక ఓటు మెజార్టీతో గెలిపించుకున్నారు. అధికారం వచ్చిన దగ్గర నుంచి కూడా రామకృష్ణ గారు ఒకటే చెప్తున్నారు, ప్రజలు నచ్చితే మన నెత్తిమే పెట్టుకుంటారు, ప్రజలు కోపగిస్తే మన కాలుతో తొక్కుతారు. అంచేత ఒళ్ళు దగ్గర పెట్టుకుని మన అందరూ పరిపాలన చేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉందని మా కార్యకర్తల్ని ఎప్పటికప్పుడు మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ముందుకు వెళ్తున్నారు. ఆయన ఎప్పుడు కూడా చట్ట వ్యతిరేక పనులు ఎప్పుడు ప్రోత్సహించరు.
మీరు ఏ వ్యాపారమైనా చేసుకోండి, లేకపోతే మైనింగ్ చేసుకుంటారో లేకపోతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో మీరు పెట్టుకుంటారో అన్ని చట్ట పద్ధతిగానే మీరు వ్యాపారాలు చేసుకోవాలి తప్పించి కనీసం ఒక రైస్ మిల్ నడుపుకున్నా లేకపోతే ఒక రేషన్ షాప్ బియ్యాన్ని కూడా అయినా సరే నేను క్షమించను. ఎటువంటి మన నాయకులు అవ్వచ్చు లేకపోతే సామాజిక కార్యకర్తలు అవ్వచ్చు, ఎవరైనా చట్టబద్ధ వ్యాపారం కింద ప్రోత్సహిస్తానని చెప్పారు. ఆ మాట ప్రకారంగానే లోపల అందరినీ ముందు నడుపుతున్నారు. ప్రజలు గమనిస్తున్నారు. ఇక్కడ మన తుని వర్గంలో నీతివంతమైన పరిపాలన, పారదర్శకత పరిపాలన సాగుతుంది. ఎటువంటి ప్రజలు హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. గత ప్రభుత్వంలో ఇసుక ఏ రేటు దొరికింది, అలాగే గ్రావెల్ ఏ రేటు దొరికింది, కంకర ఏ రేటు దొరికింది, అలాగే నిర్మాణ రంగం కూడా ఈవేళ అప్పుడు కన్నా తక్కువ రేట్లు దొరుకుతున్నాయి. నిర్మాణ రంగం కూడా వ్యాపారాలు బాగున్నాయి. సిమెంట్ కావచ్చు లేకపోతే కార్మికులు కావచ్చు, ఉపాధి జరుగుతూ ఎంతో ముందుకు వెళ్తుంది ఈ తుని వర్గం. కేవలం వాళ్ళ యొక్క ప్రతిపక్షం తాలూకు వాళ్ళ యొక్క ఆశలకు లొంగి మరి ఈ వార్తను ప్రసారించారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే మరి మన సరే.
మరొకసారి ఇటువంటి తప్పుడు కథనాలు ప్రసారం చేస్తే పరిస్థితులు వేరేగా ఉంటాయని కూటమి నాయకులు హెచ్చరించారు. ఈ సమావేశంలో బోనం చిన్నబాబు, మల్లా గణేష్, బోడపాటి అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా అన్ని మీడియా ఛానల్స్ ప్రతినిధులకు, మీడియా ఛానల్స్ అన్నింటిలోనే ఈ న్యూస్ను వీక్షిస్తున్నటువంటి వీక్షకులందరికీ మా తుని నియోజకవర్గం కూటమి నాయకులందరి తరఫున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జర్నలిజం అన్నా జర్నలిస్టులన్నా నియోజకవర్గ స్థాయిలోనే కాదు, రాష్ట్ర స్థాయిలో కూడా మా అధినాయకుల దగ్గర నుంచి కింద స్థాయి కేడర్ వరకు కూడా వారిని గౌరవించే సాంప్రదాయం ఉన్నటువంటి పార్టీలు ఈ కూటమి పార్టీలు. మొన్న ఎన్టీవీ వారు ఒక కథనం ప్రచురించడం జరిగింది. ఆ కథనం ప్రచురించడంలో ఆయన అవాస్తవాలన్నీ వాస్తవాలన్నిటిగా వీక్షకులందరికీ ఈ ఛానల్స్ ద్వారా తెలపడం జరిగింది. మరి ఎన్టీవీ వారు అలాంటి అవాస్తవాలని మీ ఛానల్ ద్వారా బయటకు పంపితే మీ ఛానల్ని చూస్తున్నటువంటి వీక్షకులు కానీ, తుని నియోజకవర్గం సంబంధించినటువంటి కూటమి నాయకులు కానీ క్షమించరనేది మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుచేతంటే మీరు గ్రావెల్ గురించి మీ కథనంలో చెప్పడం జరిగింది, ఎలాంటి లైసెన్సులు లేకుండా గ్రావెలు, ఇసుక, మట్టి తోలుతున్నారు అని మీరు చేసినటువంటి ఆరోపణలో అదొకటి.
తుని నియోజకవర్గంలో కూటమి నాయకుడైనటువంటి యనమల రామకృష్ణుడు గారు అధికారం వచ్చినటువంటి 10 రోజుల్లోనే పార్టీ కేడర్ని అందరినీ కూర్చోబెట్టి ఆయన ఒకటే చెప్పడం జరిగింది, మీరు ఏ వ్యాపారం చేసుకోండి, లీగల్గా చేసుకోండి, అలాగే లైసెన్సులు తీసుకోండి, లైసెన్సులు లేకుండా ఇల్లీగల్గా ఏ వ్యాపారం చేసినా కూటమి పార్టీలో ఉన్న కార్యకర్తలు ఎవరిని కూడా నేను క్షమించను, అలాగే నాయకులను కూడా నేను క్షమించేది లేదు అని నిర్మోహమాటంగా వారందరినీ కూడా కూర్చోబెట్టి చెప్పడం జరిగింది. మరి మీరు ఈ రోజున మా కూటమి నాయకుల మీద, తుని నియోజకవర్గం నాయకత్వం మీద, అధినాయకత్వం మీద మీరు ఇష్టానుసారంగా వ్యక్తిత్వ హననాలు చేసే విధంగా, మనస్సులు బాధపడే విధంగా మీరు అవాస్తవాల్ని చెప్పడం జరిగింది. లైసెన్స్ లేకుండా వ్యాపారం చేస్తున్నాడని మీరు చెప్పారు. మీరు ఏమన్నా రుజువుపరుచుకున్నారా దానికి? మీరు ఆ వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో ఆ వ్యక్తిని మీరు ఏమన్నా ఇంటర్వ్యూ చేశారా? లేకపోతే ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మీరు ఏమన్నా పరిశీలించారా పత్రాలు కానీ ఏమన్నానే? అంటే ఏమీ లేకుండా మీరు మీకు నచ్చినట్టు ప్రత్యర్థుల పార్టీలు మీకు ఏదో ప్యాకేజీ ఇస్తే వారు ఎలా చెప్పమంటే అలాగా చెప్పడం మీ విధానంగా నాకు కనిపిస్తుంది ఈ రోజున. నెక్స్ట్ మీరు ఇంకొక ఆరోపణ చేశారు, కోడి పందాల కోసం వీటిల్లో ఏవో తుని నియోజకవర్గ కూటమి అధినాయకత్వం అందులో ఏవో డబ్బులు తీసుకుంటున్నారని ఇవి అవి. సార్, ఎన్టీవీ వారు మీకు తెలుసో తెలియదో, నేను ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు మీరు సాంప్రదాయాన్ని పాటించే వ్యక్తిగా నేను నమ్మాను. అసలు సాంప్రదాయానికి అర్థమే తెలియదని ఈ రోజు నేను అనుకుంటున్నాను. కోడి పందాలంటే మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక సాంప్రదాయమైన ఆట. అది కూడా ఆ పండగ వచ్చినప్పుడు ఒక రోజు రెండు రోజులో అది ఏ గవర్నమెంట్ అధికారంలో ఉన్న ప్రజలకి ఆడించుకోవడానికి వెసులుబాటు కల్పిస్తుంది. అందులో భాగంగా మా కూటమి నాయకుడు యనమల రామకృష్ణ గారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అదేం తప్పు కాదే. ఆ కోడి పందాల్లో డబ్బులు వసూలు చేశారని మీరు చెప్పడం జరిగింది. మీరు ఆ ఇచ్చిన వ్యక్తి ఎవరనేది ఏదన్నా మీరు పరిశీలించారా? లేదా మీ దగ్గరకు వచ్చి ఆ బాధితులు ఎవరైనా